Hello guys, welcome back to my YouTube channel Chandana Shyam. So today we are going to చెప్పు, don't know, Sheffield city centre. Okay.
So చూసారు కదా, ఇందాక చెప్పినట్టే మేము మమ్మీ వచ్చినప్పటి నుంచి మేము బయటికి ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఎందుకంటే క్లైమేట్ అస్సలు బాగాలేదు, చాలా క్లౌడీగా ఉండే. అండ్ ఫస్ట్ వచ్చిన వెంటనే ఇనిషియల్ డేస్లోనే బయటికి పిలుచుకెళ్ళి మమ్మీకి హెల్త్ అప్సెట్ చేయడం ఎందుకని మేము 2 వీక్స్ గ్యాప్ తీసుకొని మమ్మీకి మొత్తం క్లైమేట్ సెట్ అయిన తర్వాత థర్డ్ వీక్ మేము బయటికి వెళ్ళామన్నమాట. ఆ రోజు కొంచెం సన్నీగా ఉందని చెప్పి మేము సిటీ సెంటర్ ఫస్ట్ షెఫీల్డ్ని ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి మమ్మీని పిలుచుకెళ్ళి మేము మమ్మీని ఫస్ట్ మేము సిటీ సెంటర్కి పిలుచుకెళ్ళామన్నమాట. సో మమ్మీ ఫస్ట్ టైం రావడం ఇంటర్నేషనల్ ట్రిప్కి. సో అందుకే నేను ఈ వీడియోలో ప్రతి ఒక్క మూమెంట్ క్యాప్చర్ చేద్దామని అనుకున్నాను, తను ఎలా రియాక్ట్ అవుతుంది సిటీని చూసి. సో చిన్న చిన్న అవి ఉంటాయి కదా మెమోరీస్, అన్ని క్యాప్చర్ చేద్దామని ఈ వ్లాగ్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ అయితే చేశాను కానీ వీడియో చేశాను లేదు, మీకు ఎండ్లో తెలుస్తుంది.
సో మమ్మీ కోసం చాలా మంది అంటే నాకు వీడియో ఎందుకు పెట్టట్లేదు, వీడియో ఎందుకు పెట్టట్లేదు అని చాలా మంది అడిగారు. నేను రీసెంట్గా మొబైల్ కొన్నా కదా, సో దాంట్లో నాకు ఇంకా ఎడిట్ చేయడం అంత రావట్లేదు. సో ఫస్ట్ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి ఇప్పుడు కొంచెం వీడియో అన్ని డిలే అవుతున్నాయి, but I make sure I be back on track very soon. So ఇది మా షెఫీల్డ్ సిటీ సెంటర్. ఆల్రెడీ చాలా వీడియోస్లో మీరందరూ చూసే ఉంటారు. అండ్ మమ్మీకి కొత్త ఎక్స్పీరియన్స్ ఏంటంటే మా మమ్మీ అస్సలు వాక్ చేయరు, కానీ ఇక్కడ ఏంటంటే ఎక్కువ వాక్ చేయాలి యూకేలో. సో అది ఒకటి అనమాట. ఆ రోజు చాలా ఫుల్ వాక్ చేశారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. కానీ మా మమ్మీ షాపింగ్లో ఎంత వాక్ చేశారో అసలు గుర్తు కూడా లేదు మమ్మీకి. And she was so happy. And so obviously mummy happy అయితే మేము కూడా super duper happy. And mummy shopping అంతా ఓకే, కానీ చిన్న ఏమంటారు like she is missing dad very much అనమాట. సో డాడ్ని చాలా మిస్ అవుతుండే మమ్మీ. అండ్ దాని తర్వాత ఇంకా మేము షాపింగ్ చేస్తుంటే నానిని మాత్రం శ్యామ్ చాలా బాగా టేక్ చేశారు. <laughs> I'm very happy. And దాని తర్వాత సో ఇంకా నాని మమ్మీతోనే ఉండాలి అని చెప్పి కొంచెంసేపు మమ్మీతో, కొంచెంసేపు శ్యామ్తో, కొంచెంసేపు నాతో అండ్ ఇలా వాక్ చేస్తూనే ఉండాలన్నమాట.
సో ఇందాక చెప్పా కదా, సో నాని డాడీని మమ్మీ చాలా మిస్ అవుతున్నారు.
నాని ఎత్తుకోకూడదు అలా.
బట్ it's okay, నేనేం చేయలేను.
She'll be back very soon with dad. And అయితే I wish daddy కూడా ఇక్కడికి వస్తే చాలా బాగుంటుంది. అండ్ మా మమ్మీ అయితే ఇలా ప్రతి ఒక్క చిన్న మూమెంట్స్ని వీడియో తీసుకుంటున్నారు. నేను చెప్తానమాట మమ్మీకి, మమ్మీ ఆల్రెడీ నా వీడియోస్లో నేను అన్ని రికార్డ్ చేశాను, మళ్ళీ నువ్వెందుకు రికార్డ్ చేస్తున్నావు అంటే నా మెమోరీస్ కోసం అని. మా మమ్మీ కూడా
తన మొబైల్లో అన్ని క్యూట్ క్యూట్ లిటిల్ మూమెంట్స్ అన్ని క్యాప్చర్ చేస్తుండే అనమాట. సో ఇది ఇక్కడ ఎలా ఉంటుంది అంటే one kind of happiness. And దాని తర్వాత మళ్ళీ ఎప్పుడు అప్పటి నుంచి మమ్మల్ని షూట్ చేస్తున్నావు, నువ్వు వెళ్ళు వాక్ చెయ్యి, నేను రికార్డ్ చేస్తానని చెప్పి మళ్ళీ నా మొబైల్ ఇప్పించుకొని నన్ను ఇలా వాక్ చేయమని చెప్పి ఇలా రికార్డ్ చేశారనమాట. ఇది ఇంకొక క్యూట్ మూమెంట్. అలా ప్రతిసారి నా వ్లాగ్స్లో నేను సెల్ఫీలో కనిపిస్తాను కానీ ఇలా షూట్ చేసే వాళ్ళు ఉండరు. సో మా మమ్మీ వచ్చింది కదా, I'm very happy and I hope మమ్మీతో నేను ఎక్కువ వీడియోస్ చేయాలి, ఎందుకంటే ఇలా మమ్మీ షూట్ చేస్తారు, మా మమ్మీ నేను షూట్ చేస్తా కాబట్టి. అండ్ నెక్స్ట్ దాని తర్వాత షాపింగ్ అయిపోయిన వెంటనే మేము మూర్ మార్కెట్కి వెళ్ళాము. నేను ఆల్రెడీ మూర్ మార్కెట్ వీడియో నేను చేశాను, ఇన్ కేస్ ఎవరైనా మిస్ అయితే please go and check it out. ఇంకా ఇది ఒక లోకల్ మార్కెట్. నాకు యాక్చువల్లీ ఫిష్ తినాలని చాలా ఉండే, సో అందుకే నాకైతే ఆ ఫిష్ కొనాలి అని అసలు ఐడియా కూడా లేదు. సో మమ్మీని పిలుచుకెళ్తే సో సెలెక్ట్ చేస్తారు, దాన్ని బట్టి మమ్మీ చేసిస్తారు అనుకున్నాను. కానీ మమ్మీకి కూడా అన్ని ఫిషెస్ చూసి కన్ఫ్యూజ్ అయిపోయింది ఏ ఫిష్ తీసుకోవాలి అని చెప్పి. అండ్ ఆ స్మెల్కి మమ్మీకి అస్సలు అక్కడ ఏం నచ్చలేదు. ఇంకా మళ్ళీ ఇంకా రిటర్న్ వచ్చేసామన్నమాట, ఏం తీసుకోలేదు ఆ రోజు, అది వేరే విషయం. ఇంకా దాని తర్వాత నాని చెప్పా కదా, ఏదో ప్రామ్లో ఎక్కువసేపు కూర్చోడు, కూర్చుంటే ఓకే ఫైన్, ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ కూర్చోడు. దాని తర్వాత ఎత్తుకుంటాం రారా అంటే కూడా రాడు. ఇప్పుడైతే ఇలా వాక్ చేయాలని ఎక్కువ అంటాడు. అండ్ నేను మీకు చెప్పా కదా, ఇలా పిల్లలు వాక్ చేయాలంటే వ్రిస్ట్ బ్యాండ్ అని కిడ్స్కి దొరుకుతుంది అనమాట. పేరెంట్స్ కిడ్స్కి అటాచ్మెంట్ లాగా ఒక బెల్ట్, అది వేసుకుంటే కూడా తీసేస్తాడు. ఇంకా వాడు వెనకలే ఉండాలి, మేము వాడు ఎలా ఉరికితే మేము అలా ఉరకాలన్నమాట. రమ్మంటే రానే రాడు మమ్మల్ని వదిలి. ఇప్పుడైతే ఫుల్ ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేశాడు. అండ్ దాని తర్వాత మళ్ళీ ఇంకా ఎలా పిలిచాలి అంటే చాక్లెట్ చూపిస్తే అప్పుడు వచ్చాడు అనమాట, చాక్లెట్ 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 అనుకొని. ఇంకా దాని తర్వాత ఇంకా ఎత్తుకొని మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వరకు వాక్ చేశాడు నాని. అండ్ మనం కిడ్స్కి ఇప్పటి నుంచే వాకింగ్ నేర్పివ్వాలి. సో ప్రతి చోట్ల మనం ఎత్తుకోవడం అలా చేస్తే వాళ్ళకి ఇంకా ఎప్పుడు వాక్ చేస్తారు. ఇక్కడ యూకేలో ఉన్న వాళ్ళకైతే కిడ్స్కి వాకింగ్ కంపల్సరీ ఉండాలన్నమాట. సో అది. అండ్ చెప్పా కదా,
ఈరోజు మేము నానికి హెయిర్ కట్ చేస్తున్నాము. సో ఎలా వస్తుంది వీడియోలో చూద్దాం, ఓకేనా? Say, are you excited to cut Nani hair, mummy? Nani, are you excited to trim your hair? Yeah. Okay, so we are all excited to trim Nani's hair now. Let's see how it's gonna come.
సో అలా నాని కోసం హెయిర్ కట్ చేద్దామని ఇది నెక్స్ట్ డే అనమాట. మేము సాటర్డే షాపింగ్కి వెళ్ళి సండే హెయిర్ కట్ చేద్దాం అనుకున్నాము. కానీ నేను ఫస్ట్లో చెప్పినట్టు మమ్మీ కోసం వ్లాగ్స్ చేయాలి అని అనుకున్నా కదా, మమ్మీతో ఎక్కువ షాపింగ్ వ్లాగ్ తీద్దామని స్టార్ట్ చేశా కదా. మమ్మీకి అది అంటే ఇది ఎక్స్ప్లెయిన్ చేయడంలో మమ్మీ ఇది ఇలా ఉంటుంది, ఇక్కడ ఇలా ఉంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేయడంలోనే నేను అంతా మర్చిపోయాను అనమాట వ్లాగ్ తీయడం. అంటే నాకు ఎవరికైనా ఉంటుంది కదా, ఎవరైనా పేరెంట్స్ వస్తే ఫస్ట్ వాళ్ళకి చూపివ్వాలి అని. సో ఆ హ్యాపీనెస్తో మమ్మీకి అన్ని ఎక్స్ప్లోర్ చేయాలి అని చూపించడంతో నేను ఏ వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. సో ఇంకా నెక్స్ట్ డే, సో అందుకే ఈ 2 vlogs Nani hair cut and mummy shopping vlog కలిపి ఒక వీడియో చేద్దామని అనుకున్నాను.
సో ఇంకా ఇప్పుడైతే ఇంకా main topic Nani hair cut. So Nani hair cut actually నేను చేయకూడదు అని ఉండే, కానీ అందరూ రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ వాడికి హెయిర్స్ ఎక్కువ పెరిగిపోయి వాడి ఫేసే కనిపించట్లేదు, హెయిర్స్ వాడికి ఇరిటేట్ అవుతుంది, ఐస్లో పడుతున్నాయని చాలామంది చెప్పేసరికి విని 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 ఓకే ఫైనల్లీ we decided hair cut అయితే చేసేద్దాము అని చెప్పి. కానీ ఫస్ట్ మేము ఇంట్లో ఎందుకు ట్రై చేసాము అంటే ఒక మెమొరీ లాగా ఉంటుందని ఫస్ట్, అండ్ ఇంకొకటి సో we are not sure నానిని సలూన్కి పిలుచుకెళ్తే he will అంటే లైక్ ఒక సపోర్ట్ చేస్తాడా లేదా సో అని చెప్పి మాకు ఫస్ట్ టైం వద్దు, will try at home. దాని తర్వాత if he's okay and if he's comfortable next time మనం సలూన్కి పిలుచుకెళ్ళి చేపియొచ్చు అని చెప్పి. బట్ it's okay, నాకు సలూన్కి పిలుచుకెళ్ళకపోయినా ఇంట్లో మేము చేసినందుకు సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. అందరికీ హీస్ క్యూట్, బట్ నాకు ఓకే ఓకే లాగా అనిపించింది Nani hair cut. But still ఇది ఒక మెమొరీ అనమాట, లైఫ్ టైం మెమొరీ. నానికి ఫస్ట్ టైం మేమే హెయిర్ కట్ చేసామని చెప్పి. తిరుపతిలో గుండు కొట్టించింది లాస్ట్ ఇయర్, దాని తర్వాత 1 ఇయర్ తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైం నానికి హెయిర్ కట్ చేస్తుంది మేము. అంతవరకు మేము ఏమీ ఎవరి చేత కట్ చేయలేదు. అండ్ ఇప్పటికి సలూన్కి కూడా పిలుచుకెళ్ళలేదు. సో నేను అండ్ శ్యామ ఇద్దరం కలిసి నాని హెయిర్ కట్ అయితే చేసాము. అండ్ ఎలా ఉందో నాకు please let me know in the comment box. And మీరు మీ కిడ్స్కి కూడా ఇలానే ఇంట్లో ట్రై చేసి ఉన్నారా అని నాకు చెప్పండి. అండ్ దాని తర్వాత ఇక్కడైతే ఫస్ట్ నాని మంచిగానే సపోర్ట్ చేశాడు. దాని తర్వాత ఎప్పుడైతే ట్రిమ్మర్ స్టార్ట్ చేశారో శ్యామ్, అప్పటి నుంచి నాని ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. నానికి యూజువల్గానే సౌండ్ వచ్చే టాయ్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. సో కానీ ఇప్పుడు ఈ ట్రిమ్మర్ కూడా అలానే సౌండ్ చేస్తుంది కదా, ట్రీ అని. సో అందుకే నాని భయపడి వచ్చి నా మీద ఎగిరి కూర్చున్నాడు అనమాట. సో అది.
చినిమి.
సో ఫైనల్లీ అదనమాట మా నాని హెయిర్ కట్. ఇంకా ఫ్రెష్ అప్ చేపించి నానిని ఇంకా అలా ఉన్నాడు అనమాట Nani. Is it he cute చెప్పండి? మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో? అలా నాని అయితే నాకైతే ఫస్ట్లో నచ్చలేదు, మళ్ళీ నచ్చింది, మళ్ళీ కన్ఫ్యూజన్లో, but it is okay okay. ఇంకా దాని తర్వాత కొంతసేపు ఇంకా ఫ్రెష్ అప్ చేపించి నానిని, సో వాళ్ళ డాడీతో నాని కాసేపు ఆడుకున్నాడు అనమాట. సో ఇది ఈ వ్లాగ్. సో హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ వ్లాగ్. సో మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Chandana Shyam. And ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో please let me know in the comment box so that I can film the videos for you. Thank you guys, bye bye.